అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. శంకు పుష్పాలు తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదని తెలియడం చాలామందికి తెలుసు. ఇక మన వీడియోలో ఆయిల్ కూడా, తల హెయిర్ ఆయిల్ కూడా తయారు చేసాము. అసలు జుట్టు ఊడకుండా చాలా బాగుంది. ఇంకా ఫేస్లో ఇంకా చాలా మనము మొహానికి ఎప్పుడైతే ఉపయోగిస్తామో డ్రైనెస్ ఉన్న స్కిన్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదన్నమాట. ఇంకా ఇంకా దీంట్లో విటమిన్ ఏ, సి, ఈ ఉండడం వల్ల విటమిన్ ఈ అసలు చాలా అసలు ఫేస్లో గ్లో కోసము, మన హెయిర్ చాలా హెల్తీగా ఉండటానికి కోసం విటమిన్ ఈ ఆయిల్ యూజ్ చేస్తూ ఉంటారు. కానీ మనం విటమిన్ ఆయిల్ యూజ్ చేయకుండానే ఈ ఫ్లవర్లో ఉంటుందన్నమాట. అలా మనకు కొంచెం చేసుకోవాలనుకున్నప్పుడు, మన దగ్గర తక్కువ పూలు ఉన్నప్పుడు మనము పియర్స్ సబ్బుతో కూడా ఈ తయారు చేసుకోవచ్చు. లేదు మన దగ్గర చెట్టు ఉంది, చాలా వస్తాయి, మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు అనుకుంటే మనము ఇది ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ సోప్ని మనము మనకు గోట్ మిల్క్ సోప్ అని దొరుకుతుంది. అయితే మనము మనకి ఎన్ని సోప్స్ కావాలో ముందు చూసుకొని మనం దీన్ని కట్ చేసుకోవాలన్నమాట. నేను ఒక టూ సోప్స్ చేసుకోవాలనుకుంటున్నాను, అంటే ఒక రెండు సబ్బులు చేసుకోవాలనుకుంటే ఇది ఒక సోప్ ఎంత ఉంటుంది, ఇంత అట్లా టూ తీసుకొని కట్ చేసుకొని మంచి సన్న ముక్కలుగా మొత్తం కట్ చేసుకోవాలన్నమాట. మనము ఈ లోపల ఆ ఫ్లవర్స్ అన్ని చక్కగా వెనకల కాడలు తీసేసి, తొడిమలు తీసేసి మంచిగా పూలు కడిగి ఒక చా టీ గ్లాసుడు వాటర్ పోసి మరిగించాలన్నమాట. ఈ ఫ్లవర్స్ వేసి మనకు హాఫ్ గ్లాస్ అయిపోతుంది. మనము ఇది చల్లగైనాక మనం వడగట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ లిక్విడ్తోని మనము సబ్బు తయారు చేసుకుంటున్నాం అనమాట. ఈ లిక్విడ్లోనే మనకు కావాల్సిన విటమిన్స్ అన్నీ, మన ఫేస్కి కావాల్సిన విటమిన్స్, మన ఫేస్ చక్కగా అందంగా కావడానికి దీంట్లో చాలా విటమిన్స్ ఉంటాయన్నమాట. ఇక మనము ఆ సబ్బును మొత్తం సన్నగా అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనము డబల్ బాయిల్ పద్ధతిలో ఈ సోప్ తయారు చేసుకోవాలన్నమాట. ముందు కింద గిన్నెలో వాటర్ పోసి పై గిన్నెలో పెట్టి అలా వెడల్పాటి గిన్నె అయితే మనకు సోప్ కరిగేదంతా మంచి నీట్గా కనిపిస్తుంది అనమాట. అలా గిన్నెలో నీళ్ళు పోసేసుకొని దాని మీద ఈ గిన్నె పెట్టేసుకోవాలి. అలా నీళ్ళు మరుగుతున్న కొద్దీ పైన మనకి ఈ సోప్ బేస్ మొత్తం మంచిగా కరుగుతూ ఉంటుందన్నమాట. మనం చిన్నగా ఇంట్లో ఒకటే సోప్ చేసుకోవాలనుకుంటే మనం పియర్స్ సబ్బు తెచ్చి చేసుకోవచ్చు ఇదే పద్ధతిలో. నేను కొంచెం ఎక్కువ పద ఎక్కువ చేయాలనుకుంటున్నాను కనుక నేను ఈ సోప్ యూజ్ చేసుకున్నాను అనమాట. అలా ఇది మంచిగా మొత్తం చిన్న మంచిగా మరి అయితే మనకి ఇది సిలికాన్ మోల్డ్ మోల్డ్స్ ఉంటాయి. అయితే మనం కొంచెం కొబ్బరి నూనె వేసి రుద్దుకోవాలన్నమాట. ఇవి లేకుంటే మనం ఇంట్లో ప్లా టప్పర్ బాటిల్ డబ్బాలు ఉంటాయి, ప్లాస్టిక్ డబ్బాలు, మూతలు ఉంటాయి.
అలాంటి గిన్నెలు, బౌల్స్ గిన్నెలు ఉంటాయి, స్టీల్ గిన్నెలు, అందులో కూడా మనం కొబ్బరి నూనె ఫస్ట్ అలా రుద్దేసుకొని మనము ఇది చేసుకోవచ్చు అనమాట సబ్బు. ఇలా ఈ లిక్విడ్ వచ్చిందనమాట. అది మనం వంపేసాం కదా ఆ పూలది లిక్విడ్. ఇది కరెక్ట్ ఒక కొద్దిగా టీ స్పూన్, మంచి పెద్ద టీ స్పూనే, ఒక త్రీ స్పూన్స్ అంత లిక్విడ్ వచ్చిందనమాట. మనం తయారు చేసుకునేది టూ సోప్స్, అంటే ఇది నేను త్రీ సోప్స్ లాగా చూపించాను. అంటే ఫుల్ పోస్తే టూ సోప్సే అవుతాయి. నేను ఇంకొక మో డిజైన్ కావాలని నేను హాఫ్ హాఫ్ ఏ పోసాను అనమాట రెండిట్లు. అలా మనము ఎక్కువ లిక్విడ్ పోసేసినాం అనుకోండి, అప్పుడు సోప్ అంతా మెత్తగా అవుతుంది, గట్టిగా కాదు, ఇంకా వేస్ట్ అయిపోతుంది అనమాట అది. అందుకే మనం తక్కువ పోసుకోవాలి. టూ సోప్స్కి త్రీ టీ స్పూన్స్ లిక్విడ్ పోసుకోవాలి. ఫుల్ పెద్ద టీ స్పూన్, మంచిగా పెద్ద టీ స్పూన్ నిండా మనము ఈ పూలు ఒక ఇరవై ముప్పై పూలు మరిగించిన ఇది రసం అన్నమాట. అలా మరిగించింది. ఆ పూలలో ఉన్న ఆయుర్వేద గుణాలు మొత్తము ఇప్పుడు ఆ లిక్విడ్లోకి వెళ్ళిపోతాయి. మంచిగా అదంతా కరిగేసరికి కలర్ అంతా లైట్ గ్రీన్ షేప్లోకి వచ్చేస్తుంది అనమాట. అసలు మన బ్లూ కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది, లైట్ కలర్ అయిపోయింది అనమాట. అలా ఇంకా మొత్తం కరిగిపోతుంది. ఇక వెంటనే మనము మనం ఫస్టే కొబ్బరి నూనె రుద్ది పెట్టుకున్న ఆ మౌల్స్లోకి వేసేసేయాలన్నమాట. ఇది ఫుల్గా వేసేస్తే టూ సోప్స్ అనమాట. నేను ఇంకొక షేప్ కోసం నేను వేరే దాంట్లో కూడా పోసుకున్నాను, ఇలా సగం సగం పోసి అలా మనం పోసేసుకొని ఒక అరగంట వరకు దీన్ని మనము ఏం టచ్ చేయొద్దు. ఒక అరగంట వరకు అలా వదిలేస్తే అవి చక్కగా సెట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఇలా ఈ ప్లాస్టిక్ బౌల్స్లో ఇలా దీంట్లో కూడా మనము పోసుకోవచ్చు అనమాట. ఇలా దీంట్లో పోసుకొని కూడా మనం ఫస్ట్ కొబ్బరి నూనె రుద్దేసుకొని దీంట్లో కూడా అది పోసేసుకుంటే మనకు సబ్బు తయారైపోతుంది అనమాట. అలా మన ఇంట్లో పూలు ఉన్నప్పుడు ఇలా మనం పియర్స్ సోప్తో కానీ దీంతో కానీ ఇలా మంచిగా సబ్బు తయారు చేసుకోవచ్చు. మన స్కిన్ గ్లోయింగ్కి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకా పిల్లలు ఇంకా ఇష్టపడేటట్టు మంచిగా ఫేస్కి రుద్దుకునేటట్టు ఉండాలంటే ఇంకొంచెం మనం దీంట్లో కొద్దిగా సెంటు అలా సెంటు కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే మనం హోమ్ మేడ్ ఇంట్లోనే వాడుతున్నాం కనుక మనం ఇంట్లో అవసరం లేదనమాట. బయట అమ్మాలి అనుకున్నప్పుడు కొంచెం మంచి సెంటు కూడా యూజ్ చేసుకుంటే ఈ సోప్ వాడుతున్నప్పుడు ఆ సెంటు స్మెల్ కూడా బాగా వస్తుంది. దీంట్లో విటమిన్ సి ఉంది కాబట్టి మనము నిమ్మ ఫ్లేవర్ యూజ్ చేసుకుంటే ఆ స్మెల్ ఇంకా బాగుంటుంది అనమాట.
అలా ఇంట్లోనే మన ఫేస్కి సంబంధించి చక్కగా ఈ సోప్ తయారు చేసుకొని మన అందాన్ని ఇంకా పెంచేసుకోవచ్చు అనమాట. మన చేతులతో మనం తయారు చేసుకొని సబ్బు తయారు చేసుకొని యూజ్ చేస్తుంటే ఆ హ్యాపీనెస్ ఇంకా వేరే ఉంటుంది కదా. ఇలా మూడు సోప్స్ అయిపోయినాయి అనమాట. యాక్చువల్గా టూ సోప్స్ మెటీరియలే, బట్ అలా కొంచెం తగ్గించేసరికి అలా మూడు సోప్స్ అయినాయి అనమాట. ఇక మనం యూజ్ చేసుకోవడమే. మన ఫేస్ మంచి యంగ్గా ఉంటుంది. మనకు ఫేస్లో ఉన్న ముడతలు అలాగే మొటిమలకు అలాంటివన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. దీంట్లో ఉన్న విటమిన్స్ ఆ ఫేస్లో ఉన్న ఫేస్కి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. Thank you for watching. అయితే ఈ ఇవి అలా కవర్లో చుట్టు పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ బయట పెడితే మెత్తబడిపోతుంటాయి. అలా కవర్లో కట్టి పెట్టేసుకుంటే మనకు చాలా రోజులు గట్టిగా ఉంటాయి అన్నమాట. చక్కగా బరువు వస్తుంది కదా, అలా యూజ్ చేసేసుకోవడమే. Thank you for watching.